రాష్ట్ర ప్రభుత్వం సామాజిక పింఛన్లు పంపిణీలో అంగన్వాడీ కార్యకర్తలను వినియోగించడంపై ఆందోళన వ్యక్తం చేస్తూ సోమవారం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందజేశారు.
అంగన్వాడీలను అదనపు డ్యూటీల నుంచి వెంటనే, అంగన్వాడీలను అదనపు డ్యూటీల నుంచి వెంటనే, పెన్షన్ డ్యూటీల నుంచి వెంటనే, బిఎల్ఓ డ్యూటీల నుంచి వెంటనే.
అయితే మాకు డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ నుంచి కానీ పిఏటి పీటీడీఆర్డీ నుంచి కానీ ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా వస్తే మేము మీకు ఫేవర్ చేయడానికి పాసిబిలిటీ ఉంది. డిస్ట్రిక్ట్ నుంచి మాత్రం మాకు ఆర్డర్ వస్తేనే మేము చేయగలం.
నా పేరు ఎస్కే అమీరా బేగం
పింఛన్లు బిఎల్ఓ విధులు నిర్వహణ సమయంలో తమ విధులకు ఆటంకం కలుగుతుందని వాపోతున్నారు. రాష్ట్ర వ్యాప్త ఆందోళన కార్యక్రమంలో భాగంగా ఏలూరు జిల్లా కలిదిండి మండల ఎంపీడీఓ కార్యాలయంలో ఇన్ఛార్జి ఎంపీడీఓ పునీత్ కుమార్కు వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం తమ డిమాండ్లతో కూడిన నినాదాలు చేశారు. కలిదిండి కోరుకొల్లు ప్రాంతాలకు చెందిన కార్యకర్తలు ఎండి అబీదా బేగం, రమాదేవి, సూర్యకుమారి, విజయలక్ష్మి తదితరులు ఇరవై ఐదు మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అండి. కలిదిండి మండలం నుంచి కోట కలిదిండి అంగన్వాడీ టీచర్గా మాట్లాడుతున్నాను. మాకు ప్రతి నెల పింఛన్ ఇమ్మని చెప్పేసి మాకు ఆగస్టు నెల నుంచి షెడ్యూల్ ఇచ్చారు. అయిపోతే ఒకటో తారీఖున మేము చాలా బా చాలా వర్క్ ఉంటుంది. ఒకటో తారీఖు నాలుగు యాపుల్లో చేయాల్సిన వర్క్ ఉంటుంది. ఆ వర్క్ చేయాలి. ఇటు వచ్చేసి పైన ఏమో పింఛన్ ఇవ్వాలంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. మా పని భారం ఎక్కువగా అయిపోతుంది. కాబట్టి ఈ దృష్టిలో పెట్టుకొని మేము మా పై అధికారులకి తెలియజేశాము. వాళ్ళేమో కలెక్టర్ దాకా వెళ్ళింది, అది కొంచెం పరిష్కరిస్తామని చెప్పి అన్నారు. దయచేసి మా యందు మీరందరూ మాకు ఈ అదనపు డ్యూటీ పింఛన్ ఇచ్చే దాంట్లో నుంచి తొలగించాల్సిందిగా నేను కోరుతున్నాను.